హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా విలేజ్లోకి ఇలాగ నారు కొన్ని రకాల విత్తనాలు అయితే అమ్మేవారు వచ్చారండి. మేమైతే వంగనారు తీసుకున్నామండి. ఈ కట్ట వచ్చేసి 20 రూపాయలు అయితే పడింది మాకు. అలాగే చాలా రకాల నారులు అయితే ఉంటాయి. మిరపనారు, బంతి నారు, చామంతి నారు ఇలా చాలా రకాలు ఉంటాయి. అయితే గోంగూర విత్తనాలు అండి. తెలిసిన వారైతే ఓకేనండి, తెలియని వారి కోసం చూపిస్తున్నాను. ఈ ప్యాకెట్ అయితే మాకు 10 రూపాయలు పడింది. గోంగూర విత్తనాలు అయితే చూడడానికి ఇలా ఉంటాయండి. మీలో ఎంతమందికి గోంగూర విత్తనాలు తెలుసో కింద అయితే కామెంట్ చేయండి. గోంగూర విత్తనాలు అయితే వర్షం పడ్డాక చల్లుతామండి. అలాగే బెండ విత్తనాలు కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నామండి. ఇది కూడా మాకు ప్యాకెట్ వచ్చేసి 10 రూపాయలు అయితే తీసుకున్నారండి. బెండ విత్తనాలు చూడడానికి అయితే ఇలా ఉంటాయండి. చూడటానికి ఏవో గింజల్లా ఉన్నాయండి. ఇంకా చాలా రకాల విత్తనాలు అయితే తీసుకొస్తారండి అమ్మడానికి. మేమైతే ప్రస్తుతానికి ఇవే తీసుకున్నాము. అంతే ఈ వీడియో.